హాయ్ హలో నమస్తే, welcome back to our channel MYTHRI one two two four. రోజు లాగానే ఇంక ఇవాళ కూడా గొర్రెలు కాయడానికి పోయినాను అనమాట. ఇంక రోజులాగానే ఎర్లీ మార్నింగ్ నేను మా అత్తయ్య వెళ్ళకుండా నేను మా హస్బెండ్ వెళ్ళాం సప్పకి. తర్వాత ఇంకా గొర్రెలేకి వచ్చాను. ఎవ్రీడే తడకలు మార్చాలి. ఇప్పుడు గొర్రెలు మన తోటలోనే తోలుతున్నారనమాట. ఇది ఆల్రెడీ తోలిండేదే, మళ్ళీ ఒకసారి దున్నిపించిన, ఇంకా వర్షం పడింది, ఈక్వల్ అయిపోయింది, బాగుందనమాట. సో ఇంకా నాటే లోపల మడి రోజుకి జస్ట్ ఒక ఒకసారి తోలేసి మళ్ళీ తడకలు చేంజ్ చేద్దాం అనేసి రోజు తడకలు చేంజ్ చేస్తున్నారు. గొర్రెల విషయానికి వస్తే మామూలే, ఒక ప్లేస్లోకి వచ్చాక నాలుగు దిక్కులు చూసి ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని అనుకుంటాం, ఏదో వైపుకు వెళ్తాం. వెళ్ళి ఫస్ట్ కంప చెట్లన్నీ తిప్పుకొని వస్తాం, చేనులోకి పోతాం, మళ్ళీ మడికట్లలోకి వస్తాం. అయితే ఇవాళ ఒక గొర్రె ఊరి ఊరి ఊరికి పడింది అనమాట. సో దాన్ని మేము ఎలా కాపాడుకున్నాం, ఎలా చూసాం అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయాలండి. గొర్రెలు తోలుకుపోయేటప్పుడు ఒక కాలువ నుంచి ఇంకో కాలువలోకి నీళ్ళు ఇట్లా పారుతాండాయి అనమాట, తెగిపోయి ఉంటుంది అది కాలువ, అందుకు. సో అక్కడ నీళ్ళు వాటిని తాపుకొని అట్లా చక్కగా వెళ్ళి మన రైటే తీసుకుంటాయి అన్నమాట. పొద్దున్నే నేను మా హస్బెండ్ పొద్దు పొద్దున్నే వచ్చాము. తుంపర కూడా పడింది అనమాట.
తెల్లగైంది అది.
సో కొంచెం ఎర్ల ఘనంగా వస్తుంది.
ఏంది
గొర్రెల విషయానికి వస్తే ఏదో నార్మల్గా కొంచెం మంచిగా వర్షం వస్తే ఏం ఫీల్ కాము, ఏ బా బామూలే బాగానే వచ్చింది కదా, రెండు నాలుగు కష్టపడుకుందాంలే కాద్దాంలే గొర్రెలు అనిపిస్తుంది.
దాన్ని ఎవరు విన్నారు? ఏంది అసలు దాని నిండా ఆయిల్ ఆయిల్ ఆయిలే ఉంది అసలు, ఏం పోలేదు. ఇసిపెట్టిన.
కానీ ఇట్లా ఏదో ఒకటి తుంపర పడిపోయింది అనుకో, అవి మేసే మేత మీద నీళ్లు పడితే అవి తినవు మేతని. కంపకాయలు కూడా ఇంకా అస్సలు తినవు, వాటి ఇష్టానుసారం కొద్ది తీసి పెట్టేస్తాయి. చాలా ఉరుకుతాయి, ఎట్లంటే అట్లా ఉంటాయి. ఆ కష్టాలు గొర్రెలోడికే తెలుస్తుంది, గొర్రెలు కాసేవాడికి. ఇవే అన్నమాట ఆ ఊరలు అట్లా పెట్టింటారు. ఆ హోల్లేకి మన హ్యాండ్ కానీ లెగ్ కానీ పడితే ఇంకంతే, ఊరి పడిపోతుంది, మనం పక్కకు కదలలేం. మనం అంటే చూసుకోగలం, ఇంకా ఏం చేస్తాయి చెప్పండి, తీసుకోలేవు కదా, అందుకు అరుస్తూ ఉన్నాయి. నాకేం అర్థం కాలేదు, నేనేం పట్టించుకోలేదు. క్యాజువల్గానే గొర్రెలకి వాళ్ళు వాటి పిల్లలు కనిపించకపోయినా, పిల్లలకి వాటి అమ్మ కనిపించకపోయినా అరుస్తుంటాయి కదా, అట్లనే అనుకున్నాను.
ఎవరిది?
నాకు పెద్దగా ఐడియా లేదు ఇట్లా కూడా చేస్తారు అనేసి. సో మా ఫాదర్ ఇట్లా జరిగిన తర్వాత మొన్న కూడా ఇట్లా వేరే వాళ్ళకి జరిగింది, అందుకే మనం చూసుకొని ఉండాలి, నిదానమైనా కానీ నేను ముందర అనుకుంటాను, నువ్వు వెనకాల కంప చెట్లలో అన్నీ చూసుకుంటూ వచ్చాయా లేదా అని అల్లించుకుంటూ నువ్వు రా అనేసి అన్నారు. ఇవే అన్నమాట కంప చెట్లు. వీటిలోనే మా గొర్రె అట్లా ఇరుకుపోయిందనమాట. అది మా ఫాదర్ ఇన్లా చూశారు.
ఏముంది, ఒక గొర్రె పోయిందంటే పదివేలు పోయినట్టే, ఇంకంతే కదా. ఇంకేం కావాలి చెప్పండి గొర్రెలకు నష్టం అంటే. ఇంక వాళ్ళకు కూడా లాభం అంటే ఇంకేముంటుంది చెప్పండి, అంతే కదా. వచ్చే వాన పూర్తిగా రాక సగం సగం వచ్చి గబ్బులేపిపోతుంది. ఏదైనా మన మంచి కోసమే అనుకోవాలా, పోతూ ఉండాలా అంతే. కానీ ప్రస్తుతానికి గొర్రెలకు పెద్దగా మేత ఉన్నవి కొన్నే కాబట్టి మేము ఏవో సందుల్లో మేపుకొని వస్తున్నా.
ఇవాళ మాకు ఇన్సిడెంట్ జరిగింది. మేము చూసుకోకుంటే ఒక గొర్రె పోయి ఉండేది అనమాట. చచ్చిపోయిండేది, లేకుంటే దొంగతనం అయ్యిండేది.
కానీ పెద్ద మంద పోవడానికి అస్సలు ఉండదు.
సో ఎట్లా అంటే మామూలుగానే మేము మా ఇంటి చుట్టుపక్కల కంపకాయలకి వెళ్తుంటాం కదా, వెళ్ళి ఒక పక్కన కొంచెం బాగానే ఉంటది గనక అక్కడికి వదిలాం అంతా తిరిగేసి వచ్చాక. సో అంతా తిరిగేసాం కదా, ఇంకా అవి ఎక్కడికి వెళ్ళవు అనేసి మా ఫాదర్ ఇన్ లా ఒక చోటు ఒక మూల, నేను ఒక మూల, ఇద్దరం ఉన్నాం వాటిని చూసుకుంటూ. ఇంతకు ముందు మా ఫాదర్ ఇన్ లా ఏం చెప్పారంటే, గొర్రెలన్నీ వచ్చేసాక కంచెలలో ఒకసారి చూడు, అన్నీ వచ్చాయో లేదో అనేసి, నువ్వు వచ్చేస్తే నేను ముందర వెళ్తుంటాను అన్నారు. సర్లే ఇంకా గొర్రెలన్నీ వెళ్ళేటప్పుడు కదా మేస్తున్నాయి కదా అని నేను ఫోన్ చూసుకుంటున్నా. మా ఫాదర్ ఇన్ లా ఏం చేశారు, అక్కడ కూర్చోకుండా ఎందుకో అటు వచ్చారు, అటువైపుగా ఆ గుంపుగా ఉండే చెట్లలోకి వస్తే అక్కడ గొర్రె అరుస్తాంది. అది ఊర్లో ఊర్లో వేస్తున్నారు అక్కడ, ఆ కుందేలుకు సంబంధించిన ఊర్లు, దానికి వేసారనమాట గొర్రెకి. అయితే అది అందులో చిక్కుకుంది, మూడు కాళ్ళు పడ్డాయి, ఒక కాలు పక్కన ఉంది, అది అరుస్తుంది. నేనేమనుకున్నా, అది నాకు ఆ అరుపు వినిపించింది, కాకపోతే ఒకవేళ పిల్ల కనిపించుకోకపోతే గొర్రె అరుస్తా ఉంటుంది, లేదంటే అమ్మ వాళ్ళ అమ్మ కనిపించుకోకుంటే పిల్ల అరుస్తా ఉంటుంది అనేసి నేను క్యాజువల్గా తీసుకున్నాను. అక్కడికి వెళ్ళి చూస్తే మామయ్య వెళ్ళి చూసేంత వరకు వెళ్ళి అవి తంతులు అనేసి. మామూలుగా తీగల చెట్లు ఉంటాయి కదా, అట్లా ఏమన్నా ఇరుక్కొని అట్లా అరుస్తుందను. తీరా చూస్తే అది ఇట్లా కూడా వేస్తారా అనేసి నేను నిజంగా చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఎప్పుడు ఫేస్ చేయలేదు. మామూలుగా కుందేళ్ళ కోసం అట్లా వేస్తుంటారు, ఇది కుందేళ్ళకి వేసిందేమో పొరపాటున వీటికి పడిందేమో అంటే లేదు, ఈ మధ్య వేశారు త్రీ డేస్ బ్యాక్ వేరే గొర్రెలతో నాకు చెప్పారు ఇట్లా వేశారు, గొర్రె ఇరుక్కుపోయింది, కాకపోతే నేను చూసుకున్నాను అనేసి. ఇప్పుడు కూడా అదే డౌట్తోనే నేను ఇక్కడ చూశాను. ఎట్లనో ఇవాళ లేచిన టైం మంచిగా అనిపించింది ఏమో, అదే మనకు నష్టం రాలేదు అనేసి అన్నారు. ఒకవేళ వాళ్ళు నిజంగానే కుందేళ్ళ కోసం వేసుంటారు, గొర్రెల కోసం ఏం కాదు, మీరు ఎంతగా చెప్పాల్సిన అవసరం లేదు అంటే. మొన్న ఇన్సిడెంట్ జరిగింది ఒకటి, మళ్ళీ ఇంకా ఇవాళ కుందేళ్ళ కోసం వేసుంటే రాత్రిపూట్ల కుందేళ్ళ కోసం వేస్తారు, మళ్ళీ పొద్దున్నే వాటిని తీసేసుకుంటారు. లేదు వాళ్ళకి బతికినవే చచ్చిపోయినవే కావాలంటే అట్లనే వదిలేస్తారు, బతికినవే కావాలనుకుంటే అక్కడే వెయిట్ చేసి, అంటే దాని చుట్టుపక్కల ఎక్కడో ఒక చోటు ఉండి అప్పుడప్పుడు చెక్ చేసుకుంటారు. కానీ అట్లే వదిలేశారు అంటే మనకు అప్పుడే తెలిసిపోతుంది కదా, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏముంటుంది.
చూడండి అసలు ఎట్లుందో, నీళ్లు పారుతున్నాయి, ఒక కాలంలో నీళ్లు వెళ్తున్నాయి అన్నమాట మంచిగా. సో ఇంకా నీళ్ళన్నీ ఇక్కడ పొర్లి ఇక్కడంతా ఎలా ఉందో గడ్డి. కడుపు కాలినవి ఈ నీచు వాసన వచ్చే గడ్డిని కూడా బాగా తింటున్నాయి. కానీ ఇక్కడే వాటిని ఉంటే ఉన్నిస్తే వాటి కాళ్ళు గెట్లు మెత్తగా అయిపోయి కంపలు దొక్కినప్పుడు ఆ కంపలు అలానే ఆ కాళ్ళలో ఉండి గొర్రెలు బాగా కుంట్లు పడతాయి. అందుకే ఇప్పుడు మనం తిరిగి వెనక్కి వెళ్ళి ఆలించాలన్నమాట.
ఇక్కడంతా కాలువలో నీళ్ళు అదే కట్ట తెగిపోయి డైలీ కొద్దిగా నీళ్ళు పారుతూనే ఉంటాయన్నమాట. సో కొంచెం గడ్డి బాగా పచ్చగా అయింది. అయితే ఇక్కడ కూడా పెద్దగా ఎక్కువసేపు ఏం గొర్రెలు మేయవు, జస్ట్ కొద్దిసేపు అంతే. మళ్ళీ అవంతకవి వెనక్కి వెళ్ళిపోతాయి, లేదా అట్లే చక్కగా పోయి తలకాయలు తింటాయి. అవి మేత ఉన్నా అవి తినవు, లేకున్నా ఉండవు. ఒకవేళ వాటికి మేత ఉందంటే అది బలిసిపోయి ఉంటుంది. సో అవి తినడానికి చాలా ఇబ్బంది పడతాయి. అసలు తిననే తినవు, లేత ఉంటేనే అంతగా తింటాయి, బలిసిపోతే ముట్టుకో. ఇంత కరువు కాలంలో కూడా అవి పెద్దగా పట్టించుకోవట్లేదు. ఏవో కడుపులో కాళ్ళని వంగి తింటాయి, లేకుంటే ఇంకంతే. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చి వెళ్ళండి.